వరదూతలైనా నిన్ వర్ణింపగలరా? పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ పరమానంద ప్రేమ భక్తుల కిడుమా. పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ భక్తుల కిడుమా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా? జనక కుమారాత్మలను నేకదేవా, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా. ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును.
తల్లిదండ్రులు ముందుకు వస్తున్నారు. దైవజనులు వెనకాల మా వెనకాల ఉండండి. ఆ తర్వాత మిగతా కాంగ్రిగేషన్ అంతా కూడా thank you so much for joining us this morning. ఒకసారి అందరం దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కార్యములు చాలా గొప్పవి అని బైబిల్ సెలవిస్తుంది. లేఖనాల్లో మనం పరిశీలన చేస్తూ ఉంటే ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మన కన్నులకు ఆశ్చర్యమని ప్రభువు వాగ్దానం చేశారు. క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ప్రారంభించబడిన దగ్గర ఇప్పటి వరకు కూడా దేవుని యొక్క అమూల్యమైన కృప మనకు తోడుగా ఉండడం ద్వారా అంచెలంచెలుగా దేవుడు అభివృద్ధిని ఇస్తున్నారు. మన ఆత్మీయ తల్లిదండ్రులను దేవుడు ప్రేరేపించి వారిని సేవకు పిలుచుకుని కేవలం ఇద్దరితో ఈ పరిచర్య కొన్ని సంవత్సరాల క్రితం ప్రారంభించబడింది. ఆ తర్వాత దేవుడు క్రమక్రమంగా మన పరిచర్యను అభివృద్ధి చేస్తూ ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలు ఒకే చోట చేరి ప్రభువును ఆరాధించగలిగే అద్భుతమైన ఫెసిలిటీని దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికే మహిమ కలుగును గాక.
మరి ఈ ప్రార్థనా మందిర నిర్మాణం కొరకు మన ఆత్మీయ తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, వారి సహకారం చాలా గొప్పది. అదేవిధంగా మన సంఘ బిడ్డలు, సంఘ విశ్వాసులు, Christ Worship Centre online family members అందరూ కూడా ఎంతగానో సహకరించి ప్రార్థన చేశారు. ఈరోజు ఇంత గొప్ప కార్యం మన కళ్ళ ముందు కనబడుతుందంటే అది కేవలం దేవుని కృప మాత్రమే.
ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రభువా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తున్నాను నైనా. ఈ పాటి వారం ప్రభువా, ఒకప్పుడు నీకు దూరస్తులము, విగ్రహారాధికులము, నిన్నెరగని వారం ప్రభువా. ఆనాడు యాకోబు వలె మోసం చేసి పారిపోతూ ఉన్నప్పుడు నైనా దేవా యాకోబును రక్షించి దర్శించి యాకోబు ద్వారా బేతేలును స్థాపింపచేసావు, నీకు స్తోత్రాలు. దేవా మా ప్రభువా, అట్టి భయంకర స్థితిలో ఉన్న నన్ను మమ్మును ప్రభువా ప్రత్యేకించుకుని ఏర్పాటు చేసుకుని ఈ ప్రాంతానికి మమ్మల్ని తోడుకుని వచ్చావు నాయనా, నీకు స్తోత్రాలు. గత దినాల్లో నాయన మరి మల్లికార్జున నగరంలో ఉన్న మందిరంలో ఆరాధన చేస్తున్నప్పుడు అది సరిపోని పరిస్థితుల్లో ప్రభువా ద్వారాలు తెరిచి ఈ విశాలమైనటువంటి స్థలాన్ని ఇచ్చి దేవా మా ప్రభువా అంచెలంచెలుగా వెస్లీని ప్రేమించి అభివృద్ధి చేసి ఈ ఆలోచన ఈ ప్రణాళిక బిడ్డ ద్వారా జరిగిస్తున్నావు, నీకు స్తోత్రాలు. కేవలం మేం కాదు నాయన, ఒక నరుడికి మహిమ కాదు, కేవలం ఇది నీకు మాత్రమే మా మహిమ కలగాలి. ఇన్ని వేల మందిని ప్రభువా ఈ స్థలానికి తోడుకొస్తున్నావంటే నిజముగా వాక్యంలో చెప్పండి, ఇది నీ స్థలమే, నీదే కానీ మనుషులది కాదయ్యా. నీ ఏర్పాటులో, నీ చిత్తములో, నీ ఉద్దేశములో ఉన్న వారందరినీ ఇక్కడ తీసుకుని రండి. దీనిలో అడుగు పెట్టిన ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యములో నీతో కూడా ఉండగలిగేటువంటి ధన్యత మా అందరికీ ఇవ్వండి ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ దినం ప్రభువా ఎక్స్టెండ్ చేసినటువంటి ఈ మందిరాన్ని ప్రభువా ప్రతిష్ఠ చేస్తూ ఉండగా నీ కార్యాలు జరిగించండి. మాకంటే ముందుగా దీనిలో మీరు ప్రవేశించండి. నీ సన్నిధి ఇక్కడ ఉంచండి. ఎవరు ఎక్కడ ఎలా కూర్చున్నా, ఎలా చూస్తున్నా, ఎలా మాట్లాడుతున్నా నీవు మాత్రమే కనబడాలి ప్రభువా. మీ కార్యం జరిగించి మహిం పొందండి. ఇది మొదలు నీ రాకడ వచ్చు పర్యంతము ప్రభువా నిత్యము ప్రార్థనలు ఆరాధనలు ఇక్కడ జరగగలుగుటకు నీ కృపను ప్రత్యేకముగా ఉంచండి నాయన. ఇక్కడ ప పరిచర్య చేస్తున్న వారిని, వెస్లీని, వారి కుటుంబాన్ని, పాస్టర్ గారిని మీరు ఆశీర్వదించండి. దూరంలో ఉన్నటువంటి గ్లోరీని బట్టి, పాల్ గారిని బట్టి నీకు వందనాలు. బిడ్డలు మాతో కూడా ఉండాలి, కానీ ఈ దినం గుడ్ ఫ్రైడేని బట్టి అక్కడ వారు అక్కడే ఉన్నారు. ఆయనను వారి ఆత్మలో, వారి మనస్సులో, వారి ఆలోచనలు ఇక్కడే ఉన్నాయి కనుక వారిని కూడా దీవించి మీరు బలపరచండి. ఇప్పుడు నీ నామం పేరట దీన్ని రిబ్బన్ కట్ చేసి మేము లోపల ప్రవేశిస్తున్నాం. మాతో కూడా మీరు రండి, మీ కార్యం జరిగించి మీరే మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన ఆత్మీయ తల్లిదండ్రులు గారి చేతుల మీదుగా ఈ నూతన మందిర ప్రాంగణం ప్రారంభించబడుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక.
పరిశుద్ధ
తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో ఈ మందిరమును ప్రతిష్ఠ చేయుచున్నాము.
ఆమేన్. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణిం. పరిశుద్ధ పరిశు అందరూ లేచి నిలబడండి, అందరూ లేచి నిలబడాలి. ద ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా, వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ, పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ మమ.
ప్రేమ భక్తుల కిడుమా పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ భక్తుల కిడుమా జనక కుమారాత్మ నను ఏకదేవా జనక కుమారాత్మ నను ఏకదేవా ఘన మహిమ చెల్లును గనరా నిత్యముగా. ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును గనరా నిత్యముగా.